Right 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 Anjaneya Reddy గారు.
బ్రహ్మనాయుడు గారు, సరే వాళ్ళ వాళ్ళు క్లీన్ చిట్లు ఇచ్చుకుంటారు, ఆ అది రాజ్యాంగంలో ఎవరికి వాళ్ళు క్లీన్ చిట్లు ఇచ్చుకుంటే నడిచేది కాదు. బహుశా రేపు ఆ సుబ్రహ్మణ్యం అనే అతను చంపారు కదా, ఎస్సీ డ్రైవర్ని, ఎమ్మెల్సీ కూడా క్లీన్ క్లీన్ చిట్ ఇచ్చేసినట్టున్నారు, ఇచ్చేసి పక్కన తిప్పుకుంటున్నారు కదా బహిరంగ సభల్లో.
అవును
ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు, ఎవరు ఏమి చేస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు. ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్మడానికి సిద్ధంగా లేరు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, రంగా హత్య తర్వాత ఎటువంటి రాజకీయ మార్పులు ఈ రాష్ట్రంలో వచ్చాయో వివేకానంద రెడ్డి గారి హత్య కూడా అటువంటి రాజకీయ మార్పులు తీసుకొస్తుంది. వివేకానంద రెడ్డి గారి హత్య రాష్ట్ర ప్రజలు మర్చిపోలేని హత్య, అది ఎప్పుడూ నిరంతరం చర్చలు జరుగుతూనే ఉన్నాయి. వంగవీటి రంగా హత్య తర్వాత వచ్చిన మార్పు వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత ఈ రాష్ట్రంలో కూడా అంత పెద్ద ఎత్తున రాజకీయ మార్పు వస్తుంది. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు, ప్రజలు సరైన నిర్ణయం తీసుకుంటున్నారు. దోషులు ఎవ్వరూ తప్పించుకోలేరు, దోషులు ఎవ్వరూ తప్పించుకోలేరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారానికి వచ్చిన తర్వాత ఒక మాట మాట్లాడుతుంటే ఈ ద్వంద్వ ప్రమాణాలు ప్రజలు గమనిస్తున్నారు.
అవును
ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికార పార్టీకి గుణపాఠం చెప్తారు. కూటమి, ఎన్డీఏ కూటమి అధికారానికి వస్తుంది. తప్పు చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టదు. అందరూ కూడా they have to face the music. ఇందులో ఎటువంటి అనుమానం.
రైట్ రైట్ హనుమంత్ రెడ్డి గారు,
ఏ మేము ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నాం, వాళ్ళు మా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు, మా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఇక మీ క్లీన్ చీట్లు మీరే ఇచ్చుకోండి అందరికీ కోర్టు కన్నా ముందు.
బ్రహ్మనాయుడు గారు మీతో సహా చెప్తా ఉన్నా, మా మీద ఆరోపణలు చేస్తున్నారు, అవినాష్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. మేము మా అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఉండండి
నేనేం ఆరోపణ చేయలేదు, నేను ఆరోపణ చేయలే. సునీతారెడ్డి గారు అన్న మాటలు చెప్పాను, అడిగాను అంతే.
వినండి, సునీత సునీతారెడ్డి గారు అన్న మాటలకు మీరు మీరు మాట్లాడిన మాటలకు చాలా తేడాలు ఉన్నాయి.
నాకేం అవసరం మీ మీద ఆరోపణలు చేయడానికి?
దానికి అందరూ ప్రజలు సమాధానం చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డి గారిని నిలబెడుతున్నాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే, లేకుంటే పవన్ కళ్యాణ్, లేకుంటే ఆంజనేయ రెడ్డి గారు, లేకుంటే శాంతి ప్రసాద్ గారు, లేకుంటే సునీతమ్మ గారు నిలబెట్టుకొని గెలిపించుకోండి. మీరు అన్నది కడప ప్రజలు నమ్మి ఉంటే తప్పు చేసి ఎవరు తప్పు చేశారు ఎవరు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకొని మాట్లాడండి. ఏదైతే కూటమి గురించి ఏదో చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేసేదంతా చంద్రబాబు నాయుడు గారి కోసమే అనే విషయం janasena కార్యకర్తలకు, janasena నాయకులకు కూడా తెలుసు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి విధానం ఏంటి? నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు అందిస్తామని వాళ్ళ విధానం.
ఓకే
నాణ్యమైన విద్య వైద్యం ప్రజలకు అందించాలా. ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చామో హామీలన్నీ నెరవేర్చి ఎలక్షన్లకు ఓట్లు అడుగుతా ఉన్నాం. మేము మంచి చేసింటేనే ఓటేమని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళకు మంచి చేసినామని చెప్పే పరిస్థితి కూడా ఎక్కడా లేని పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంది. ఇదే మేము ప్రజలను అడుగుతా ఉన్నాం, మేము ప్రజలను తీర్పు అడుగుతా ఉన్నాం. మేము మంచి చేసింటేనే మాకు ఓటేమని అడుగుతా ఉన్నాం. సోకాళ్ళు ఈ రోజు మాట్లాడిన లీడర్లకు అందరికీ ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, మీరు గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అధికారం ఇస్తే ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు. ప్రభుత్వం మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేని దీనావస్థలో chandrababu నాయుడు గారు ఉన్నారనే విషయం ఆయనకు ఏదైతే బీజేపీ, janasena, chandrababu ముగ్గురు కలిసి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో ఏం హామీలు ఇచ్చారు, ఏం నెరవేర్చారో ఓట్లు అడగండి.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మెడికల్ కాలేజీలు మీ ఖాతాలు అట్టేసుకుంటారా? కేంద్ర ప్రభుత్వం ఎంసీఐ అనుమతి లేకుండా మీరు మెడికల్ కాలేజీలు తెచ్చారా? ఏం మాట్లాడతారు? అక్కడ కేంద్ర ప్రభుత్వం విధానాలు సరళీకరిస్తే మీరు ఏదో తెచ్చారంటే మాట్లాడతారేమే.
శాంతి ప్రసాద్ గారు, శాంతి ప్రసాద్ గారు నేనే మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నా, మీరు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో ఏం హామీలు ఇచ్చారు, ఎందుకు బీజేపీతో విడిపోయారు, ఎందుకు కలుస్తున్నారు, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెస్తామని మీరేమైనా కలిశారా?
రైట్. అయితే మొత్తానికి మొత్తానికి మీకు ఇప్పుడు కడప దమ్ము ధైర్యం ఉంటే అవినాష్ రెడ్డి గారిని
లేకుంటే పాచిపోయిన లడ్లు అన్నారు
మీరేమైనా తీర్మానం
ఓడించాలంటారు.
కదా, పాచిపోయిన లడ్లు మంచి లడ్లు అయ్యాయా?
చేశారా? ప్రత్యేక హోదా గురించి chandrababu నాయుడు తీర్మానం చేశాడు అసెంబ్లీలో.
ఏదైతే విభజన హామీల్లో ఏం
మరి మీరేమైనా రద్దు పరిస్థితి మీరు
ఇప్పుడు మీకు హనుమంత్
నెరవేర్చడానికి మీరు
తీర్మానం చేశారా?
రెడ్డి గారు
కలిశారు?
మరి ఇప్పుడు దాకా మీరు ఏమైనా
దమ్ము ధైర్యం
ఇవన్నీ ప్రజలు ప్రశ్నిస్తా
ప్రత్యేక హోదా మీరు
ఉంటే అవినాష్ రెడ్డి
ఉన్నారు, మిమ్మల్ని ప్రజలు
ఏమైనా పీకిందా? మీరు
గారిని ఓడించి
మిమ్మల్ని
చేసిన ఉద్యమం ఏమైనా ఉందా?
తీరాలంటారు.
ప్రశ్నిస్తా ఉన్నారు.
ఏం
ప్రజలు మిమ్మల్ని
మరి చూద్దాం, మరి
మాట్లాడుతున్నారు?
ప్రశ్నిస్తా
ఏం
ప్రజలు ఏమాత్రం
ఉంటే
మాట్లాడతారు అసలు హనుమంత్
స్వీకరిస్తారు మీ సవాల్ని.
జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎవరో ఒకరి మీద ఆరోపణలు చేయడం ఇవే మీ ఆలోచన విధానం.
రెడ్డి? ఏమైనా అర్థం ఉందా?
మీరు ఆరోపణలు చేసేదే బురద జల్లే కార్యక్రమం తప్ప వేరేది లేదంటున్నా. మీరు ఎందుకు కలిశారు?
ఈ భారతదేశ ప్రజాస్వామ్యంలో పోలవరం
మీరు గతంలో బీజేపీని తిట్టారు కదా, chandrababu నాయుడు గారు అవినీతి పరుడు అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు కలిశారో ప్రజలు ఓట్లు అడగండి.
మీకెందుకయ్యా? మేము ఎందుకు గెలిస్తే మీకెందుకయ్యా? మేము మేము ఎందుకు గెలిచామంటే ఈ ప్రభుత్వాన్ని
కాదు
ప్రజలు మిమ్మల్ని ఓట్లు
ఓడించడానికి
హనుమంత్ రెడ్డి గారు,
కదా,
గెలిచాము, ఈ ప్రభుత్వం
వాళ్ళు ఎందుకు కలిస్తే
ప్రజలు ఓట్లు అడగండి
తప్పుడు
మీకెందుకు?
అంటున్నా.
పనులు ఎండగట్టడానికి
మీరు ప్రజలకు ఓట్లు
హనుమంత్ రెడ్డి గారు,
కలిసాము, ఈ
అడగండి సార్.
వాళ్ళు వాళ్ళు ఎందుకు
ప్రభుత్వాన్ని
మీరు గతంలో ఎందుకు
కలిస్తే మీకెందుకు అండి?
దించడానికి
తిట్టుకున్నారు,
సమాధానం
కలిసాము, ఈ ప్రభుత్వం
ఇప్పుడు ఎందుకు కలిశారు,
చెప్పాల్సిన అవసరం ఏముంది?
అవినీతిని ఆపడానికి
వాళ్ళు కలిసి వెళ్ళాము,
ఎవరి కోసం?
కలిసాము, ఈ ప్రభుత్వ
కలిసి ప్రజల్లోకి
అంటున్నా
రాజకీయ కక్షలను ఆపడానికి
వెళ్తా ఉన్నారు, ప్రజలు ఆశీర్వదిస్తే, ప్రజలు
chandrababu నాయుడు గారిని కలిశారు.
కలిసాము, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కలిసాము.
అంగీకరిస్తే వాళ్ళకి అవకాశం వస్తుంది, లేకపోతే రాదు.
నేనేమంటా అంటే chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తారు.
రైట్, సమయం సమయం లేదు హనుమంత్ రెడ్డి గారు. రైట్, కంక్లూడ్ చేయండి. రైట్ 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 అది అది వాళ్ళు కూటమిలో కలిసి నిర్ణయం తీసుకుంటారు, ఎవరు ముఖ్యమంత్రిని చేసుకోవాలి, ఎవరిని ఉప ముఖ్యమంత్రిని చేసుకోవాలని.
మీరు ఎందుకు తిట్టుకున్నారు? chandrababu నాయుడు గారు అత్యంత అవినీతి పరుడని మీరే కదా చెప్పింది.
మేమైతే ఖచ్చితంగా చెప్తున్నాము, రాజారెడ్డి రాజ్యాంగాన్ని మార్చి అంబేద్కర్ రాజ్యాంగం తీసుకుంటున్నారు కోసం
ఎవరు?
అదే రాజారెడ్డి రాజ్యాంగం ఏంటో, భారత రాజ్యాంగం ఏంటో
pawankalyan గారు కృషి చేస్తున్నారు. అందుకనే మేము కలిసాం.
రైట్
మనం చదువుకున్నాం, అడ్వకేట్ గా పనిచేస్తున్నాం.
అంటే ఆ రాజ్యాంగం అంటే మీకు మీరు చంపేసి మీకు మీరు క్లీన్ చిట్ ఇచ్చుకుంటారు కదా, అటువంటి రాజ్యాంగం కాదు.
మేము రాజారెడ్డి రాజ్యాంగం అంటే పవన్ కళ్యాణ్ pawankalyan ఆంధ్రప్రదేశ్ లో తిరగాడు.
కోర్టు చేయాలి.
ఊరికే తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉంటావు.
రైట్ రైట్ హనుమంత్ రెడ్డి గారు,
రాజ్యాంగాలు వేరేటి
తప్పుడు
హనుమంత్ రెడ్డి గారు, శాంతి ప్రసాద్
ఉండవు.
మాట కారణం ప్రజలు
మేము కరెక్ట్ గా ఉన్నాం
గారు సమయం లేదండి.
చెప్తారు, ప్రజలు
Right
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు
చెప్తారు.
right right
రాజ్యాంగం ప్రకారం నడుచుకున్నారు కాబట్టి మీరు వచ్చి ఇక్కడ మాట్లాడుతా ఉన్నారు.
రాజారెడ్డి రాజ్యాంగం అంటే హత్య
right
మీరు మా
చేసినోడే నేను హత్య చేయలేదని
right
మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు.
చెప్తున్నాడు, చెప్తున్నాడు.
Hanumanth Reddy గారు, హనుమంత్ రెడ్డి.
మీరు మా మీద ఆరోప